Hi dear AP NEET students, welcome back to my channel. ఏపీకి సంబంధించిన మేనేజ్మెంట్ కోటా యొక్క నోటిఫికేషన్ కూడా వచ్చేసిందమ్మా. మేనేజ్మెంట్ కోటాకు సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పటి నుంచో చూద్దాం. దానికి సంబంధించిన ఎవరైతే మేనేజ్మెంట్ కోటాలో MBBS సీట్స్ అప్లై చేయాలనుకున్నారో క్యాట్ బి, క్యాట్ సికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రావటం జరిగింది. మరి ఎన్టీఆర్ యూనివర్సిటీ హెల్త్ సైన్సెస్ వారు MBBS బీడిఎస్కి సంబంధించిన యాజమాన్య కోటా సీట్లకు దరఖాస్తులు ఆహ్వానించారు. ఈ విద్యా సంస్థలకి రాష్ట్రంలో వైద్య, దంత వైద్య కళాశాలలో MBBS BDS కోర్సులు అందుబాటులో ఉన్న సెల్ఫ్ ఫైనాన్స్ యాజమాన్య B1 B2 NRI quota సీట్ల ప్రవేశానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం అధికారి తెలిపారు. దీనికి సంబంధించి శుక్రవారం నోటిఫికేషన్ ఇచ్చేశారు. NEET UG ప్రవేశ పరీక్ష రాసి కనీస అర్హతతో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్తో అభ్యర్థులు ఈ నెల 28 నుంచి స్టార్ట్ అవుతుంది. మండే నుంచి ఉదయం 9 గంటల 2 ఆగస్టు 2 6 గంటల లోపు డౌన్లోడ్ చేసుకుని సంబంధిత పత్రాలతో పూర్తిగా మీరు నింపాలి. ఎవరైతే వీరు ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలమ్మా. రిజిస్ట్రేషన్ చేసుకుంటే MBBS బీడిఎస్కి సంబంధించిన సీట్లకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 28 నుంచి మనకు 6 9వ తారీఖు, ఆగస్టు 9వ తారీఖు వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎంబీబీఎస్లో సీటు రావటం చాలా ఈజీ, మేనేజ్మెంట్ కోటాలో ఈజీ అమ్మ. దానివల్ల నో ప్రాబ్లం, నాకు సీటు వస్తుందా లేదా అనుకోవటం. Everybody will get the seats in. Just మీరు నీట్ క్వాలిఫై ఉంటే మీరు జస్ట్ 200 250 మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా లాస్ట్ ఇయర్ సీట్స్ వచ్చినాయి. 200 200 పైన ఉన్న వాళ్ళకి they will get easily seat, no problem. 200 to 300, 200 to 300 ఎవరైనా ఉంటే మరి మనీ పే చేసుకున్న ఫైనాన్షియల్ కెపాసిటీ ఎవరికైనా ఉంటే they are eligible to get the seat in నీట్లో MBBS AP MBBS కాలేజీలో సీట్ రావచ్చు. అదేవిధంగా వీళ్ళు ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం కూడా జరిగింది. ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళ health sciences notify admission to MBBS BDS for the academic year 2025 under competent authority quota, self financings and competent authority quota NRI seats, management quota B1 అంటే ఇక్కడ కాంపిటెంట్ అథారిటీ కోటా ఉంది, B1 B2 category seats in private unaided minority colleges, NRI seats in Padmavathi medical కాలేజీలో కూడా సెల్ఫ్ ఫైనాన్స్ ఉంది, తిరుపతి ఉంది. ఇది అప్లికేషన్స్ ఎప్పటి నుంచి వస్తాయి అంటే మనకి 28వ తారీఖు నుంచి అమ్మ. 28వ తారీఖు 9 గంటల నుంచి రెండు మరి ఆన్లైన్ అప్లికేషన్ అప్ టు 2వ తారీఖు వరకు వస్తుంది. మరి విత్ లేటుతో 4వ తారీఖు వరకు కూడా మీరు కట్టొచ్చు. వాళ్ళు 6వ తారీఖు అన్నారు న్యూస్ పేపర్లో, 9వ తారీఖు 9 గంటలకు. ఇది విత్ లేట్ ఫీజు మనకి 4వ తారీఖు, 2వ తారీఖే లాస్ట్ అమ్మ. ఇక్కడ మనం ఇదే న్యూస్ పేపర్లో వచ్చింది కానీ ఇది ఈ అప్లికేషన్ చూడాలి. For application prospectus and complete date university website మనం చూసినట్టయితే మీరు ఫీజెస్ ఎలా ఎంత ఉంటుంది అనేది కూడా ఇక్కడ డేటా ఉంటుంది. గవర్నమెంట్ కాలేజెస్ 6 ఉంటాయి. గవర్నమెంట్ కాలేజీలో కూడా ఎన్ఆర్ఐ సీట్స్ ఉంటారు. సెల్ఫ్ ఫైనాన్స్ అంటే ఎన్ఆర్ఐ సీట్స్ దీనికి సెల్ఫ్ ఫైనాన్స్ అని ఒక పేరు పెడుతున్నారు అంతే. దాని మీద అసలు మేనేజ్మెంట్ కోటా ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీల్లో ఉండకూడదు కదా, అందుకని వీళ్ళు ఏం చేస్తారు, దానికి పేరు మార్చేసి సెల్ఫ్ ఫైనాన్స్ అని పేరు పెడుతున్నారు. ఎన్ఆర్ఐ 101, 101 సీట్లు ఉండి 240 సీట్లు. ప్రైవేట్ నాన్ మైనారిటీలో 15 కాలేజీల్లో B1లో 149 ఉండి, B2లో 837 సీట్లు ఉండి, కేటగిరీ సిలో 414 సీట్లు ఉండి, ప్రైవేట్ మొత్తం 451 సీట్లు ఉండి, MBBS సీట్లు 451, BDS సీట్లు 204 సీట్లు అయితే ఉన్నాయి స్టూడెంట్స్. మరి ఇది మెరిట్ లిస్టు, మరి ఓపెన్ టు క్యాండిడేట్ కాకపోతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Country field first by order merit come మరి category B 15% intake in private non minority category seat. ఇది స్టూడెంట్. మరి స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా MBBSలో 451 ఉంది, BDSలో 209 సీట్స్ ఉంది. గవర్నమెంట్ కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్లో 240, ఎన్ఆర్ఐలో 104, ఇట్లా సీట్స్ అయితే నంబర్ ఆఫ్ అవైలబుల్ సీట్స్ ఎన్ని ఉన్నాయి. మరి ఆల్ the best student, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఎవరైతే ఫైనాన్షియల్గా మేము we don't have any issue with ఫైనాన్షియల్గా అనేవాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోండి. సరే, మరి ఫీజెస్ అయితే భారీగానే ఉంటాయి. 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, ఎన్ని లక్షలైనా ఉండేస్తాయి. అంత కెపాసిటీ పెట్టుకునే వాళ్ళు మాత్రమే వీటి జోలికి రామని మన ఛానల్ తరపున నేను ఒక మరి హెచ్చరిక చేస్తున్నా. మరి తర్వాత పెట్టుకున్న తర్వాత నేను 30 లక్షలు కట్టాలి సార్, నేను కట్టలేనంటే సంవత్సరానికి 20-30 లక్షలు గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఫైనాన్షియల్గా కూడా బాగా స్ట్రాంగ్ ఉండాలి. 30 లక్షలు అంటే 5 సంవత్సరాలకి మీకు కోటిన్నర అవుతుంది. 5 3 15, కోటిన్నర, 2 కోట్లు అవుతుంది. MBBS కోటిన్నర, మీరు హాస్టల్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ ఇక కోట్లలోనే ఉంటుంది. మీరు అంత పెట్టుకోగలిగితే మీరు వీటి జోలికి రండి, అనవసరంగా మీరు వీటి జోలికి రావద్దని నా సలహా. ఎవరైతే ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేదు, నాకు 100 కోట్లు ఆస్తుంది, నేను పెట్టుకుంటాను, 1 కోటి 2 కోట్లు పెట్టుకోవచ్చు అంటే no problem, they are welcome. All the best student. ప్రతి ఒక్కరు ఎవరైతే ఫైనాన్షియల్గా మరి పెట్టుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే రండి. అనవసరంగా వచ్చేసి కొంతమంది అప్పులు చేసి పెట్టేస్తారు, అలాంటి వాళ్ళు మరి కోర్సులకు కూడా మంచిది కాదు. All the best student, thank you, bye.